MAKEUP కు కొత్త అర్థం చెప్పిన గరికపాటి. MAKEUP అంటే ముఖానికి రంగేసుకోవడం కాదని, మేక్ your self up అని అర్థమన్నారు. అంటే మనల్ని మనం తీర్చి తీర్చిదిద్దుకోవడం అని వివరించారు. కాలంతో పాటు ఉద్యోగం, సంసారంలో ఉన్నతంగా ఎదగకపోతే దండగేనన్నారు. మీరు ఎంత ఉన్నతంగా ఎదుగుతున్నారన్నదే అసలైన మేక్ అప్ అని ఆయన వివరించారు.
వాళ్ళు MAKEUP గుర్తుపెట్టుకోండి. ముఖానికి రంగేసుకోవడం కాదు, మేక్ your self up. నువ్వు భక్తి టీవీ కార్యక్రమానికి రాని క్రితం ఎనిమిదో తారీఖు ఎలా ఉన్నావు, ఇరవై మూడో తారీఖు ముగిసిన తర్వాత ఇరవై నాలుగో తారీఖు నీ ఉద్యోగంలో కానీ నీ సంసారంలో కానీ ఎలా ఉన్నావు, ఈ పదిహేడు రోజుల్లో నువ్వు ఉన్నతంగా ఎదక్కపోతే ఇన్ని లక్షల ఖర్చు దండగైపోయినట్టే లెక్క. Make yourself up, that is called makeup. ఆ MAKEUPకి ప్రాధాన్యం వేయండి. ఊరికే రంగులు వేసుకోవడం పూసుకోవడం కాదు ఇక్కడ. ఇప్పుడు ఇంకా లాంగ్ స్టాండింగ్ అని వచ్చిందట, నాకు తెలియదు, మొన్న ఎక్కడో చూసా. అంటే ఇంక శాశ్వతంగా అదే అనమాట. పది రోజుల పాటు మొహం చెట్లం కట్టేసి ఎలాంటివి ఉండకూడదండి. మేక్ your self up, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవాలి, అది MAKEUP. తీర్చిదిద్దుకోవడం అంటే కొబ్బరికాయ చూసినా అర్థం అవుతుంది. కొబ్బరికాయ ముందు ఎంగిలా కాకుండా పవిత్రంగా ఉండాలి. మన జీవితము అంతే. అనేక రకాల విషయభోగాలు అనుభవించిన తర్వాత ఇందాక కాశీలో చెప్పినట్టుగా ఎనభై ఏళ్ళకి వంకాయ కూర వదిలితే ఎవడికి వందకపోతే ఎవడికి.